వచ్చేటప్పుడు కూర్చోవాలా? ఓయబ్బా, నేను నిలబడతాడా? పట్టించుకో.
ఏమైనా కావాలి?
శాంతమ్మ, శాంతమ్మ, శాంతమ్మ.
ఆంటీ, మీరు సైడ్ రండి, సైడ్ రండి.
అద్దాలు, అద్దాలు తీయమను, ముందు అద్దాలు తీయమను. అద్దాలు, అద్దాలు తీయమను. బొట్టు పెట్టు, బొట్టు పెట్టమను, బొట్టు పెట్టమను.
బండారు, బండారు.
సుబ్బమ్మ మీ సైడ్కి వచ్చేసి. ఒక్క నిమిషం అట్లా గౌరక్క, నాకు గోపాల నిలబడు, సైడ్ రండి. భవానక్క కొంచెం సైడ్ ఇచ్చి. సుబ్బమ్మ ఆంటీ సైడ్ రావాలి మీరు, వాళ్ళిద్దరు పడడం లే. మా సైడ్ రామా. ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే.
మీరు పోయించుకొని మనస్ఫూర్తిగా మీరు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో సుమంగళిగా ఉండాలని అమ్మని మనస్ఫూర్తిగా వేడుకొని ప్రతి సంవత్సరం వడిబియ్యం కార్యక్రమం జయప్రదం చేయండి ఇక, ఓకేనా? అలాగే ఈ రోజు సాయంత్రం నడివీధి గంగమ్మ గ్రామోత్సవం ఉంది. మనకు ఆ తల్లి ఎలాగైతే వడిబియ్యం మనకు పెట్టిందో అలాగే ఆ తల్లి కూడా మనం సాయంత్రం వడిబియ్యం పెట్టే కార్యక్రమం ఉంటుంది. అమ్మ వింటున్నారా? మనకు ఆ తల్లి నడివీధి గంగమ్మ ఎలా ఒడిపెట్టిందో అలాగే ఆ తల్లి కూడా ఈరోజు సాయంత్రం ఒడి కట్టుకొని గ్రామోత్సవానికి బయలుదేరుతుంది. 3 నుంచి 4:30 వరకు అమ్మవారి వడిబియ్యం కార్యక్రమం. మీరు మీ ఇంటికి తెచ్చిన వడిబియ్యాన్ని అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారి గ్రామోత్సవానికి బయలుదేరుతుంది.
ఇక్కడ.